చదివిన పుస్తకం. ఓకే, జై గురుదేవ్. ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. షిరిడి సాయిబాబా చరిత్ర మొట్టమొదట తెలుగులో రాసిన వ్యక్తి శ్రీ పర్తి నారాయణమూర్తి గారండి. వీరు పలాస ప్రాంతానికి చెందినవారు. SSLC చదువు పూర్తి చేసుకొని విజయనగరం కాలేజీలో ఉపాధ్యాయుడిగా చేసేవారండి. 1940 సంవత్సరంలో జరిగింది ఇదంతాను. వీరికి ఇది భార్య, ఇద్దరు పిల్లలు, పెద్ద కుటుంబం, అందరినీ విడిచిపెట్టి బాబా గారి గురించి తన భార్య, పిల్లల్ని, కుటుంబాన్ని అన్నీ విడిచిపెట్టి ఎవరికి చెప్పకుండా షిరిడి వెళ్ళిపోయారట. షిరిడి వెళ్ళి బాబా గారితోనే, అంటే బాబా గారి ప్రచారం చేస్తూ ఆయన భజనల్ని అన్నీ అక్కడ పాడుతూ తిరుగుతూ అలాగా ఆయన నామ సంకీర్తన చేస్తూ బాబా గారి జీవిత చరిత్రని తెలుగులోని ఇంగ్లీష్లోని ఫస్ట్ రాసింది పత్తి నారాయణమూర్తి గారు అటండి. ఫస్ట్.
ప్లీజ్ అండర్స్టాండ్, ఒక తెలుగువాడు రాశాడు.
సో సాయి చరిత్ర ఇంగ్లీష్ కూడా రాశారండి ఆయన. బొంబాయిలో భజన సంఘం ఏర్పాటు చేశారు. జీవితాంతం బాబా స్మరణలో గడిపారు. కుటుంబ సభ్యులంతా ఆయన కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే మరణించారని అనుకున్నారు ఆయన. కానీ ఆయన జీవితం అంతా బాబా గారికి అంకితం చేస్తూ బాబా గారి చరిత్రని మన తెలుగులో రచించిన ఫస్ట్ అతను మన తెలుగు అతనేనండి, పత్తి నారాయణమూర్తి గారు. సో బాబా గారి గురించి ఒక నాలుగు విషయాలు తెలుసుకుందామండి. 1854 షిరిడి ఒక చిన్న కుగ్రామం, ఒక కొన్ని ఇల్లులు మాత్రమే ఉన్న ఒక చిన్న కుగ్రామం షిరిడి. అక్కడ ఒక మారుతి ఆలయం, చిన్న మసీదు, చావడి ఉండేది. అంటే అప్పుడులోని నడకగా బాటసార్లు వెళ్ళేవారు. కాశీకి అవనివ్వండి, అయోధ్య అవనివ్వండి, మన మధురై ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళు నడక మార్గంలోనే వెళ్ళేవారు. ఏదైనా చిన్న గ్రామం వస్తే అక్కడ బస చేసేవారు. అలాగే అక్కడ చావడి అని ఉండేది, అక్కడ ఉండి బస చేస్తూ ఉండేవారు అనమాట. అలా వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ చిన్న మసీదు ఒకటి ఉండేది. అలాగే ఖాండోబా గ్రామ దేవత అక్కడ. ఆ ఖాండోబా ఏంటంటే వీరభద్రుడు అవతారమే ఖాండోబా అని అక్కడ ప్రజలందరూ నమ్ముతూ ఉండేవారు. ఆ ఊరి గ్రామ దేవత అనమాట. ఆ గుడికి పూజారిగా మహల్సాపతి ఉండేవారు. ఒకరోజు ఒక వేప చెట్టు కింద 16 ఏళ్ల బాలుడు కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఫస్ట్ ఆ బాలుడిని చూసింది గంగాబాయి. గంగాబాయి అనే స్త్రీ ఆ బాలుడిని చూసింది. ఎవరి బాలుడు ఎంత తేజస్సుతో ఉన్నాడు, ఇంత తేజస్సుతో ఉన్నాడు అని చెప్పి వెళ్ళి, నాయనా ఎవరు నీవు, నీ పేరేమిటి? ఆవిడే ఫస్ట్ పిలిచింది బాబా అని. బాబా ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ తల్లిదండ్రులు ఎవరు? బాబా గారు సమాధానం ఏమీ చెప్పలేదు. మౌనంగా ఆకాశం వైపు చేయి చూపించారట.
ఆమె మళ్ళీ అడిగిందట. అడిగి నిన్నేమని పిలవాలి అంటే, మీరు ఏ పేరుతో పిలిచినా నేను పలుకుతాను అని చెప్పారు బాబా. మహల్సాపతి అప్పుడు ఆ ఆలయం దగ్గర నుంచి చూసి వస్తాడు. వచ్చి మహల్సాపతి కూడా అడుగుతారు, ఆయన ఏం సమాధానం చెప్పరు. అలా బాబా అక్కడే ఆ చెట్టు కిందే ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఉండేవారు. పిల్లలందరూ కాస్త ఆకతాయిగా ప్రవర్తించినా ఏం చేసినా ఆయన ఎవరిని ఏమి అనేవారు కాదు. ఒకరోజు ఆ ఊరి గ్రామదైన ఖాండోబా గ్రామదేవత యొక్క ఉత్సవాలు జరుగుతున్నాయి. మనం జాతర చేస్తాం కదా, అలా జాతర. ఆ జాతర జరిగినప్పుడు అమ్మవారు ఒక వ్యక్తి మీదకి వస్తారు, గణాధిపతి. ఆ వ్యక్తిని ఈ మహల్సాపతి అడుగుతారు, ఈ బాలుడు అక్కడ తపస్సు చేస్తున్నాడు కదా, ఆ బాలుడు ఎవరు అసలు అని. అప్పుడు ఆయన ఏమంటే, రండి నాతో పాటు అని తీసుకొని వెళ్ళి ఆ చెట్టు దగ్గర, ఆ వేప చెట్టు దగ్గర ఒక చిన్న సొరంగం తవ్విస్తారు. సొరంగం తవ్వించి లోపల చూస్తే ఒక పలక ఉంటది. ఆ పలక తీసి పక్కన పెడితే లోపల 4 దీపాలు, రుద్రాక్షలు, ఆసనాలు అన్నీ ఉంటాయి. బాబా గారు వస్తారు అక్కడికి, వచ్చి వెంటనే కోప్పడతారు, అది నా గురుస్థానం, ఎందుకు మీరు తెరిచారు, వెంటనే దాన్ని మూసేయండి అని. అప్పుడు ఆ గణాధిపతి చెప్తారు, ఈ బాలుడు 12 సంవత్సరాలుగా ఆ లోపల కూర్చొని తపస్సు చేశాడట. ఆ గృహ లోపల, భూమి లోపల ఆ గృహలో కూర్చొని 12 సంవత్సరాలు తపస్సు చేశాడు. వీళ్ళు ఆశ్చర్యపడ్డాడట, 16 సంవత్సరాలు కూడా లేని బాలుడు 12 సంవత్సరాలు ఎలా తపస్సు చేశాడు, ఎవరి బాలుడు? ఇంకా ఊరు వాడ ప్రచారం జరిగిపోయింది, ఎవరో బాలుడు వచ్చాడు, 12 సంవత్సరాలు తపస్సు చేశాడట అని ప్రచారం జరిగిపోయి ఇదే బాబా గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఎవరికి చెప్పకుండా. ఆ వెళ్ళిపోయిన బాబా కొన్నేళ్ల వరకు ఎవరికి కనబడలేదు, ఎక్కడున్నారో ఎవరికి తెలియలేదు. ఒకరోజు చాంద్ పాటిల్ అనే వ్యక్తి తన గుర్రం తప్పిపోయిందని వెతుకుతూ వెతుకుతూ ఉంటే బాబా గారు ఓ చెట్టు కింద కూర్చొని పిలుస్తారు, చాంద్ పాటిల్ ఆవో చాంద్ పాటిల్ అని అంటారు. ఆయన ఆశ్చర్యపోతాడు, నా పేరు ఇతనికి ఎలా తెలుసు? వేషం చూసి ఒక పకీరులా ఉన్నాడు, వైట్ దత్తి వేసుకొని ఒక చిప్ప ఏంటంటే చోలు పట్టుకొని ఒక కర్ర, ఒక స్టిక్ ఉంటది కదా, ఆ స్టిక్ పట్టుకొని ఫకీర్ లాగా ఉన్నాడు ఇతను. ఎవరు ఇతను, నేనెలా ఇతనికి తెలిసింది అని వెళ్ళారు. వెళ్ళి అడిగారు, బాబా ఎవరు మీరు, అసలు నా పేరు మీకు ఎలా తెలిసింది అంటే బాబా గారు నవ్వుతూ, గుర్రం కోసం వచ్చావా చాంద్ పాటిల్ అని అడిగారు. ఇంకా ఆశ్చర్యపోయాడు, నిజమే, నేను నా గుర్రాన్ని వెతుక్కుంటూ వచ్చాను ఇక్కడికి, మీకెలా తెలిసింది బాబా అంటే, నీ బిజిలీ అగో అక్కడ ఉంది అని అంటారు. బిజిలీ అనగానే ఇంకా ఆశ్చర్యం వేసింది, నా గుర్రం పేరు బిజిలీ, ఎలా తెలిసింది దీనికి అంటే ఎక్కడుంది బాబా, అగో అటుంది. ఎటువైపు అయితే బాబా చేయి చూపించారో ఆ గుర్రం అక్కడ గడ్డి మేస్తూ కనబడ్డది. కనిపించగానే బిజిలీ బిజిలీ అనగానే ఆ గుర్రం కూడా అంతే ప్రేమగా పరిగెట్టుకుంటూ వచ్చింది చాంద్ పాటిల్ దగ్గరికి.
బిజిలీ 2 నెలలుగా నువ్వు కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరు నిన్ను రక్షించారు అంటే అది బాబా గారు పాదాల దగ్గరికి వచ్చి బాబా దగ్గర చూపించింది ఆయనకి, ఈయన నన్ను రక్షించారు అని. ఆయనకు అర్థమైంది, ఈయన మామూలు వ్యక్తి కాదు, బాబా సామాన్య వ్యక్తి కాదు. ఆయన ఆహ్వానించాడు, నా మేనల్లుడికి షిరిడీలో వివాహం జరుగుతున్నది, మేమందరం వెళ్తున్నాము, బాబా మీరు మాతో రావాలి. వెంటనే బాబా గారు వాళ్ళతో షిరిడి జట్కాలో ప్రయాణమై వెళ్ళారు. అక్కడికి వెళ్ళగానే ఆ చాందుపాటిడు ఖండోబా ఆలయానికి వెళ్ళాడు దర్శనానికి. వెళ్ళేసరికి మహల్సాపతికి గుండెల్లోని ఆ ఆనందంగా అనమాట గంటలు మోగుతున్నట్టు అవుతుంది ఆయనకి, ఏదో ఆనందం దడ వస్తుంది, ఏంటి ఈ రోజు ఏదో అద్భుతం జరగబోతుంది, నాకు దైవ దర్శనం అవ్వబోతుంది ఆయన లోపల ఆనందపడుతున్న టైంలో బాబా జట్కా దిగా ఆలయంలో ప్రవేశించారు. ఆలయంలో ప్రవేశించగానే ఫస్ట్ మహల్సాపతి సాయి ఆవో సాయి ఆవో అని పిలిచాడు. అక్కడి నుంచే సాయి అని నామకరణం వచ్చింది. అప్పటి నుంచి ఆయన సాయి బాబాగా పేరు వచ్చింది బాబా గారికి. ఆ వెళ్ళడమే పెళ్లి అంత అయిపోయి పెళ్లి వారు అందరూ వచ్చేసారు. కానీ బాబా మాత్రం షిరిడీలోనే మళ్ళీ అదే వేప చెట్టు కింద కూర్చొని ఉండేవారు. బాయిజాబాయి అనే స్త్రీ బాబా గారికి చేరువై రోజు తమ్ముడు అని పిలిచి రొట్టెలు తెచ్చి ఇచ్చేది ఆమె. రొట్టెలు రోజు ఎక్కడున్నా సరే వెతికి తీసుకెళ్ళి ఆయనకి పెట్టేవాడు. ఆయన కుమారుడే తాత్యా. ఎప్పుడు అనేవారు, అక్క నీది, నీ కొడుకు, నేను అందరూ ఎన్నో జన్మల నుంచి మనకి ఉన్న సంబంధం అక్క, ఈ ఒక్క జన్మతో ఉన్నది కాదు అని బాయిజాబాయికి తాత్యాకి ఎప్పుడు చెప్పేవారు ఆయన. అలా సాయిబాబా పేరు ఊరు వాడ ఊరు వాడ ప్రచారం అవ్వడం మొదలయ్యింది. మొదలైన తర్వాత ఒకరోజు చాలా కుంభవృష్టిగా వర్షం పడుతున్నది. అందరూ అయ్యో మనందరూ ఇంట్లో ఉన్నాం, బాబా గారు చెట్టు దగ్గర ఉండిపోయారే, ఏమైందో ఏటని వెళ్ళి చూస్తే అంత వర్షంలో కూడా ఆయన కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూనే ఉన్నారు. అప్పుడు ఆయన బ్రతిమలాడి ఆ మసీదు శుభ్రం చేసి మసీదులోకి తీసుకెళ్లి బాబా గారి నుంచి అలా ద్వారకామాయి అయ్యింది. తర్వాత ఆ మసీదు, ఆ ద్వారకామాయిలోనే చివరి వరకు ఆయన ఉన్నారు. అక్కడ నుంచి జనం రావడం మొదలుపెట్టారు. బాబా దగ్గరికి రావడం, ఒక్కొక్కరు వాళ్ళ కష్టాలు చెప్పుకోవడం, బాబా గారు అవి తీర్చడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకరోజు బూటే అనే ఒక వ్యక్తి వచ్చారు. వచ్చి బాబా గారికి, బాబా నాకు, ఆయన వజ్రాల వ్యాపారి, చాలా ఆస్తిపరుడు, కోటీశ్వరుడు. బాబా గురించి తెలుసుకొని వచ్చి, బాబా నాకు ఆత్మజ్ఞానం కావాలి, బ్రహ్మజ్ఞానం వేరం ప్రసాదించండి, నేను వెళ్ళిపోతాను అన్నాడు. బాబా మనసులో నవ్వుకున్నారు. నవ్వుకొని వెంటనే తాత్యాన్ని పిలిచి, తాత్యా నాకు కొద్దిగా డబ్బులు కావాలి, నీ వెళ్ళి తీసుకొని రా అని ఒక వ్యక్తి దగ్గర పంపించారు. అక్కడికి వెళ్ళేసరికి ఆ వ్యక్తి లేరు. మళ్ళీ తాత్యా వచ్చి ఆయన లేరండి అన్నారు. ఓహో లేరా, అయితే ఇంకో వ్యక్తిని పంపించారు. అక్కడికి వెళ్ళారు. ఇతను ఎదురుగా కూర్చొని, బాబా నాకు బేరం, మీరు బ్రహ్మజ్ఞానం ప్రసాదిస్తే నేను వెళ్ళిపోతాను అని అంటున్నాడు. బాబా గారు అలా చూసి నవ్వుతున్నారు. ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళారు, అక్కడ లేదని చెప్పి వచ్చారు. వచ్చాక మళ్ళీ ఈయన అడుగుతున్నాడు, బాబా గారు వేరం నాకు బ్రహ్మజ్ఞానం చెప్పేయండి, నేను వెళ్ళిపోవాలి తొందరగా.
బూటి నేను ఇందాక నుంచి నాకు కొంత డబ్బు అవసరమయ్యి నేను పంపుతున్నాను, నీ జోబీలో అంత డబ్బు ఉంది కదా, ఇదిగో బాబా అని నువ్వు తీసి ఇచ్చావా, నీకు దయాగుణం లేని వాడికి నీకు బ్రహ్మజ్ఞానం ఎక్కడి నుండి అయ్యా వస్తుంది అని అడిగారట బాబా గారు. అంటే ఆయనకి దయాగుణం లేదు, దానగుణం లేదు, ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అంత సులువండి. ఆయన ఇంక అక్కడి నుంచి వెంటనే బాబా గారు చెప్పారు, ఈ వ్యక్తిని బయటికి పంపించేయండి. వెళ్ళిపోయాడు. తిరిగి వెళ్తున్న మార్గ మధ్యలో ఒక దగ్గర కూర్చున్నప్పుడు పాము వచ్చింది, ఒక పాము వచ్చింది. ఆ పాము కరవబోయేసరికి ఆయన సాయిబాబా అని చాలా గట్టిగా అరిచారు. బాబా అని అరవగానే ఆ పాము కరవకంటా వెళ్ళిపోయింది. అమ్మో, ఈ బాబా మహత్యమే, బాబాని తలుచుకోగానే నన్ను కాటేయలేదని చెప్పి మళ్ళీ షిరిడి వచ్చారు. వెనక్కి వచ్చి బాబా పాదాల మీద పడిపోయారు. బాబా చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళతో, వీడిని పాము కరవబోతే నేనే రక్షించాను. ఆయన ఆనందపడిపోయి, బాబా నా జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నాను, నీకేం కావాలో చెప్పు బాబా. బాబా అంటే నాకేమీ వద్దు, కృష్ణ మందిరం కట్టు అని చెప్పారు. ఆ కృష్ణ మందిరమే నేను షిరిడీగా ఉంటున్న బాబా సమాధి అనమాట. అది బూటియా ప్రాంతం అని అంటారు. అక్కడే బాబా లాస్ట్ లో సమాధి చెందారు ఆ ప్రాంతంలోనే. అప్పుడు ఆయన ఆ కృష్ణ మందిరం తన జీవితాన్ని బాబా గారికి అంకితం చేశారు. ఇలా నానా సాహెబ్, లక్ష్మీబాయి, గంగాబాయి, జిజియాబాయి వీళ్ళందరూ కూడా ఎంతో అక్కడే ఉండి ఆయన సేవలు చేస్తూ ఉండేవారు. బాబా గారు ఖండయోగం ఒకటి, దౌతి రెండు చేస్తూ ఉండేవారు ఎప్పుడూను. ఖండయోగం ఏంటంటే తన శరీరాన్ని ఖండాలుగా విభజించేసేవారు, ముక్కలు ముక్కలుగా పడేవి, మళ్ళీ కొంతసేపటికి అవన్నీ యథాతథంగా అతుక్కుపోయేవి, దాన్ని ఖండయోగం అనేవారు. అది చేస్తుండేవారు. దౌతి అని అంటే తన ప్రేగులన్నీ లోపల నుంచి బయటికి తీసి అవి నదిలో శుభ్రం చేసి మళ్ళీ ఆ ప్రేగులన్నీ కూడా ఆయన మింగేవారు అన్నమాట. ఇలాంటి మహిమలు ఇలాంటి ఎన్నో ఆయన చేసి జనాలకి, అయితే జనాలందరూ మహిమలే చూశారు, మహిమలే చూశారు. కానీ ఒక్కరు కూడా ఆత్మజ్ఞానం నేర్చుకోవాలన్న ఆలోచన అయితే ఎవ్వరికీ లేదండి. సద్గురువులు భూమి మీదకి వచ్చింది జ్ఞానాన్ని నేర్పడానికి, మహిమలు చూపించి కర్మలు తీసుకోవడానికి కాదు. కానీ ఈ విధంగా అయినా మనం చేస్తే వల్ల మార్పు వస్తుందని బాబా గారు చేస్తూ ఉండేవారు. రోజు లేని వనంకి వెళ్ళేవారు. ఆ లేని తోటలో గులాబీ తోట ఇప్పటికీ ఉంటది చాలా అద్భుతంగా. ఆ తోటలోకి వెళ్ళి గులాబీ పూలన్నిటికీ నీళ్లు పోసి దాన్ని పెంచుకొని వస్తుండేవారు. ఒకరోజు భీష్మ బాబా గారికి పరమ భక్తుడు అనమాట. ఈ రోజు ఆ భీష్మకి కల్లో కనబడి, భీష్మ నాకు 5 లడ్డూలు పట్టుకొని రా అని అన్నారు. 5 లడ్డూలు పట్టుకొని రమ్మగానే పాపం భీష్మ కల్లోంచి బయటకు వచ్చి బాబా గారు లడ్డూలు అడిగారని చెప్పి తర్వాత రోజు లడ్డూలు చేయించుకొని వచ్చి, బాబా ఇదిగో లడ్డూలు చేయించుకొని వెంటనే తన చేతి కర్రతో తోసేశారు బయటికి. ఆయనకి ఏం అర్థం కాలేదు, చాలా బాధపడిపోయాడు. మళ్ళీ తర్వాత రోజు కల్లో కనిపించి, భీష్మ లడ్డూలంటే తినేవి కాదు అయినా అవి తీపిగా ఉండేవి, నీవు పాటలు రాయు, హారతి పాటలు నాకు నీవు రాయు, అవే నేను లడ్డూలుగా తీయగా స్వీకరిస్తానని చెప్పి బాబా గారే హారతి సాయి బాబా బాబా చెప్పి ట్యూన్ కట్టి భీష్మాకు అందిస్తే భీష్మ అనే వ్యక్తి హారతి పాటలు రాశాడండి. బాబా గారే దగ్గరుండి అవన్నీ రాయించుకున్నారు.
ఒకరోజు నానా చందోర్కర్ అనే వ్యక్తి బాబా గారు పడుకొని ఉన్న టైంలో పాదాలు నొక్కుతూ ఉన్నారు. ఆయన పాదాలు నొక్కుతూ ఉండేటప్పుడు ఆయన ఒక శ్లోకం చెప్పుకుంటున్నారు, భగవద్గీత శ్లోకం. తద్విద్ధం ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశంత జ్ఞానం జ్ఞాని నసత్వదర్శిని. అంటే ఆయన లోపల చెప్పుకుంటుంటే బాబా గారు అడిగారు, నానా ఏం చెప్తున్నావు అని అడిగారు. మీకు తెలియదులే బాబా అని అన్నారట. ఓ నాకు తెలియదా, పోనైతే చెప్పొచ్చు కదా నేను వింటాను. అప్పుడు ఆయన ఆ శ్లోకం చెప్పారు, దాని అర్థం చెప్పన్నారు. ఆయన చెప్పారు. అప్పుడు బాబా చెప్తారు, దాని అర్థం అది కాదు నాయన, తద్విద్ది అంటే తత్వదర్శనం కలిగి బ్రహ్మజ్ఞానం కలిగి ఉన్నవాడు ప్రణిప్రాతేన సాష్టాంగ నమస్కారం చేస్తూ ఆ వ్యక్తికి, అంటే ఎవరైతే బ్రహ్మజ్ఞానం తెలిసి ఉంటాడో అంటే గురువు స్థానంలో ఉన్న వ్యక్తికి సాష్టాంగ నమస్కారం చేస్తూ పరిప్రశ్న, గురువుని ఎప్పుడు ప్రశ్నలు అడగాలండి. పరిప్రశ్న నీవు గురువుని ప్రశ్నలు అడిగి జ్ఞానం చేసి సేవయా. గురువు పట్ల మనకు ఉండాల్సిందేంటి? ఒకటి సేవ చేయాలి, రెండు ప్రశ్నలు అడగాలండి. గురువు వచ్చాడంటే కూర్చొని నా ఇంట్లో పలానాది ఉంది, ఏ సమస్య ఉంది, ఏం చేసుకోవాలి, అవి కాదండి. బ్రహ్మజ్ఞానం ఆత్మజ్ఞానం తెలుసుకునే ప్రశ్నలు గురువుని అడగాలి. అప్పుడు ఆ గురువు ఆనందపడతాడు. ఆయన రాగానే నీ కర్మలన్నీ నువ్వు చెప్పావనుకో ఆయన వెళ్ళిపోతాడు అక్కడి నుంచి, ఏంటి ఎక్కడికి వెళ్ళినా అవే అడుగుతున్నారు అనేసి. బాబా గారి శరీరం చాలించడానికి కారణం కూడా అదేనండి. గరిపాటి వారు ఒకరోజు ఆయన క్లాస్లో చెప్పారు, ఆ మహానుభావుడు ఆత్మజ్ఞానం చెప్పడానికి భూమి మీదకి వచ్చాడు. ఒక్కరు కూడా ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం నేర్చుకోకుండా రోజు ఇలా సమస్యలే చెప్పేవారు. బాబా నాకు ఇది అయ్యింది, మీరు రక్షించండి, బాబా నన్ను ఇచ్చేయండి, ఇవే అడిగారు తప్ప ఏ ఒక్కరూ కూడా నాకు ఆత్మజ్ఞానం నేర్పండి బాబా, బ్రహ్మజ్ఞానం కావాలి, నన్ను నేను తెలుసుకోవాలని ఒక్కరు కూడా అడగలేదట. ఆయన జన్మంతా చూసి చూసి ఇంకెందుకని చెప్పి ఎంతకని మహిమలు చూపిస్తారు, ఈ మహిమలకే అట్రాక్ట్ అవుతున్నారు తప్ప ఒక్కరు కూడా నన్ను అడగట్లేదే జ్ఞానం గురించి అని చెప్పి ఆయన లాస్ట్ లో శరీరాన్ని త్యజించి వెళ్ళిపోయారండి. మహానుభావులు భూమి మీదకి వచ్చినప్పుడు మనము ఎందుకు ఆ మహానుభావుడు భూమి మీదకి వచ్చాడు? మనల్ని ఉద్ధరించడానికి వస్తున్నాడు. నీ కర్మను అనుభవించాలి ఎలాగైనా సరే. అలాంటిది ఆ మహానుభావుడు నువ్వు అవి తగ్గించమని అడిగే కన్నా బ్రహ్మజ్ఞానం నేర్పడానికి వచ్చాడు కాబట్టి ఆ ఆత్మజ్ఞానం అడగాలి, బ్రహ్మజ్ఞానం అడగాలి, దాని గురించి తెలుసుకునే తాపత్రయం పడాలి. కానీ ఆయన కర్మల్నే తీసుకొని కర్మల్ని లాస్ట్ తాత్యా రోగాన్ని కూడా తీసుకొని ప్రాణాలు విడిచిపెట్టారు. ఎందుకంటే ఆ తల్లికి మాట ఇస్తాడు, నీ బిడ్డని ఎల్లవేళలా నేను కాపాడుతానని ఆ తల్లికి మాట ఇచ్చాడు. కాబట్టి ఆయనకు వచ్చిన ఆ రోగాన్ని క్షయరోగం తీసుకొని లాస్ట్లో ఆయన మరణాన్ని ఈయన మరణంగా తీసుకొని వెళ్ళిపోతారు. అలాగే ఒక భక్తుడు కర్మను తీసుకొని 72 గంటలు సమాధి స్థితికి వెళ్తారు. ఆయన నేను ఈ రోజు మరణిస్తున్నాను మహల్సాపతికి చెప్తున్నారు, బాబా నీ వెళ్ళిపోతే అలాగా లేదు, ఒక భక్తుడి కర్మ తీసుకున్నాను, ఆ కర్మని నయం కానీ నేను 3 సంవత్సరాలు 3 రోజులు నేను సమాధి స్థితిలో ఉంటేనే ఆ కర్మ పోతుంది అని చెప్పి 72 గంటలు 3 రోజులు ఆయన సమాధి స్థితికి వెళ్ళి మళ్ళీ నేను తిరిగి వస్తాను అని చెప్తారు. ఆ తిరిగి వస్తానని చెప్పినట్టే ఆయన తిరిగి వస్తారు. ఇలాంటివి ఎన్నో చేశారండి బాబా గారు. తన జీవితంలో ఆయన ఏమైనా సంపాదించారండి? ఏమైనా దాచుకున్నారా? ఏమైనా చేశారా? అదే మాసిన వస్త్రం, అదే బొచ్చు, ఎంత కుక్కలకు పెట్టి మిగిలితే తినేవారు, మిగతా జంతువులకు పెట్టి మిగిలితే తినేవారు. ఆయన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు కూడా దాన్ని ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకోలేదు. ఒక్కరు కూడా ఒక వ్యక్తి భూమి మీదకు వచ్చి రూపాయి ఆశించకుండా తను జీవితాన్ని చూపిస్తున్నాడు. ఇదిరా జీవితం అని చూపిస్తున్నా ఆ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోకుండా మనం వెళ్ళి ఆయన్ని దేవుడిగా కూర్చోబెట్టి ఎంతసేపు నీ బాధలే చెప్తున్నావు తప్ప ఆయనలా నేను ఉండాలి, నేను ఉండాలి, నేను అవ్వాలి, నేను అవ్వాలంటే ఏం చెయ్యాలి? ఆయన భూమి మీదకు వచ్చాడు, మన భగవత్ స్వరూపం మళ్ళీ భగవత్ స్వరూపంగా వచ్చే దత్తాత్రేయ అవతారం కాబట్టి ఆయనకు ఆ శక్తులు ఉన్నాయి అని మనం అంటున్నాం. కానీ ఆయన దత్తాత్రేయుడు అవతారం డైరెక్ట్గా భూమి మీదకి వచ్చేసారు. మరి తపస్సు ఎందుకంటే చేశాడు? తపస్సు ఎందుకు చేశాడు భూమి మీద? ఎందుకు చేశాడు? ఒక్కసారి ఆయన ఆలోచించామా? ధ్యానం అనేది అంత ఇంపార్టెంట్, అది తెలియజేయడానికి వచ్చాడు ఆయన. ధ్యానం చెయ్యను అని చెప్పడానికి వచ్చాడు. ఆ ధ్యానాన్ని చేసి చూపించారు ఆయన. కానీ మన ధ్యాన మందిరం సాయిబాబా గుళ్ళో మాత్రమే ఉండేది. కానీ ఒక్కరు కూడా అక్కడ కూర్చొని ధ్యానం చెయ్యరు, ఒక్కరు కూడా చేయరు. ఉదయం నుంచి హారతి, మధ్యాహ్న హారతి, మధ్యాహ్న హారతి, సాయంత్రం హారతి, రాత్రి హారతి, పల్లకి సేవ అయిపోయింది, భజన అయిపోయింది, తలుపులు వేస్తాం. అసలు ధ్యాన మందిరం ఎందుకు కట్టారు? ధ్యానం ఎందుకు చేయాలి? నేను అసలు జీవితంలో ఏంటి అవసరం? ధ్యానం వల్ల ఏం పొందుతాను? ఆయన ఏం పొందాడు? ఇది ఎవ్వరికీ అవసరం లేదండి. చరిత్ర చదువుతాము, చప్పట్లు కొట్టేస్తాము, ఆయన ఒక మహానుభావుడు ఆయన. మరి నీవెవరైతే, నువ్వెవరైతే? ఆయన భగవత్ స్వరూపమ్మ, నువ్వు కూడా భగవత్ స్వరూపమ్మ. మన స్వరూపాలు మనం తెలుసుకోలేకపోతాం కాబట్టి ఇన్ని వస్తున్నాయి మనకి. మనం కూడా భగవంతుడి బిడ్డలమే, భగవత్ స్వరూపులమే. వాళ్ళు అలా మారారు, వాళ్ళు అలా మారారు భూమి మీదకు వచ్చి. అరే మేము ఇలా మారారు అని చెప్పడానికి వాళ్ళు వచ్చి చెప్తున్నారు. దాన్ని మనం వదిలేస్తాం. వాళ్ళు ఎలా మారారో అది పక్కన పెట్టేసి వాళ్ళు ఏం మహిమలు ఉన్నాయి, ఏం మ్యాజిక్లు చేస్తున్నారు, ఏం జిమ్మిక్కులు చేస్తున్నారు, మనం వాటి వల్ల ఏం అదే చూస్తున్నాం కాబట్టి ఈరోజు మనం ఇలా ఉండిపోతున్నాము. వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, ఉంటున్నారు, వీళ్ళకి మరి నేను మార్చలేను అనుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్రతి గురువు చేస్తుంది అది. ఆయన చుట్టూ చేరుతున్న వాళ్ళందరూ కూడా అలాగే చేరుతున్నారు. గురువు దగ్గరికి వెళ్ళి ఎంతమంది చేరుతారో ఒక్కరు కూడా ఆ జ్ఞానాన్ని పొందడానికి మాత్రం చూడరు. ఎంతసేపు ఎంత వస్తుంది, ఏమొస్తుంది, ఈ సంస్థను ఎలా ఇచ్చేయాలి, ఆ గురువు నెత్తి నోరు మొత్తుకొని చెప్పినా వినరు.
అరే బాబు ఇవేం శాశ్వతం కాదురా, పట్టుకెళ్ళవరా నాయనా, నీకెంత కావాలో అంతే ఉంచుకో అని చెప్పినా సరే మన బుర్రకెక్కదు, మనకి ఎక్కదు. ఎందుకంటే మనం అక్కడే ఉండిపోతున్నాము. ఎప్పుడు నేను చెప్తానండి, సంసారం అనేది అన్ని జన్మల్లో ఉంటుంది. ఈ జన్మ మాత్రమే నువ్వు ఎత్తలేదు. గత జన్మలో సంసారం ఎత్తావు, ముందు జన్మ ఎత్తావు, వచ్చే జన్మ కూడా ఎత్తుతావు సంసారం. ఆ సంసారం అనేది ఉంటుంది. దానికోసం నువ్వు నీ జీవితాన్ని త్యాగం చేసేస్తున్నావు తెలుసా. ఈ జీవుడు భూమి మీదకి వచ్చిన విషయాన్ని మర్చిపోతున్నాడు. సంసారం సంసారం సంసారం. ఉదయం నుంచి రాత్రి వరకు ఎంత సంపాదిస్తున్నాను, ఏం తింటున్నాను, ఏం కట్టుకుంటున్నాను, ఏమి ఎంజాయ్ చేస్తున్నాను, ఈ ఎంజాయ్మెంట్ మధ్య ఎక్కువైపోయింది బాగా, ఇవన్నీ ఏం చేస్తున్నానని ఆలోచిస్తున్నారే. కాబట్టి ఈ జీవుడు అసలు ఎందుకు భూమి మీదకి వస్తున్నాడు, ఏం పర్పస్ మీద వస్తున్నాడు, ఏం చేస్తే నేను ఈ కర్మలు అనుభవిస్తున్నాను, ఎప్పుడు ఏం చేశాను, ఈ కర్మలు తగ్గించుకోవడం ఎలాగా, మళ్ళీ వచ్చే జన్మ నాకు ఉత్తమమైన జన్మ రావాలంటే ఈ జన్మలో నేను ఎంత ఉన్నతంగా బతకాలి, ఇవి ఆలోచనలు ఎవరికి రావట్లేదే, ఎవరు ప్రశ్న వేసుకోవట్లేదు, ఎవరు ఆలోచించట్లేదే. ఈ జన్మ పోని పడ్డామమ్మా, కొంతమంది బాగుంది, కొంతమంది బాగాలేదు, ఒకరోజు బాగుండదు, ఒకరోజు, మరి వచ్చే జన్మ అయినా మనకు ఉన్నతంగా ఉండాలి కదా, ఉండాలా లేదా? మరి ఉన్నతంగా అంటే ఈ జన్మ నీట్గా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, మంచి పనులు చెయ్యాలి, మంచి ఆలోచనలు చెయ్యాలి, మంచి కర్మలు చేస్తే వచ్చే జన్మ బాగుంటుంది. కొంచెం చేస్తున్నామా? మనకు మనమే ప్రశ్న వేసుకున్నాం, చేస్తున్నామా అంటే లేదు. నిజంగా చెప్తున్నా, అన్నిటికంటే వేరే పక్క వ్యక్తి గురించి మాట్లాడటం కన్నా పెద్ద కర్మ లేదు. అది మాత్రం చెప్తున్నాను. ఎప్పుడు నువ్వు పక్క వ్యక్తి గురించి మాట్లాడుతున్నావు, వాళ్ళ కర్మలు నువ్వు అందించుకున్నట్టే, వాళ్ళకి పోతాయి, నీకు అంటుకుంటాయి. నేను ఒకరోజు ఒక కథ చెప్పాను. గ్రద్ద పామును తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది ఆకాశంలో, ఒక పామును పట్టుకొని. ఒక రాజుగారు ఆ ఊరందరికీ పరమాన్నం వండించారు ప్రసాదం పెట్టడానికి, మొత్తం గ్రామ ప్రజలందరికీ కూడా. ఈ గ్రద్ద పట్టుకెళ్తున్నప్పుడు పాపం ఆ పాము విషయం ఆ ప్రసాదంలో పడిపోయింది. ఆ పడిపోయిన విషయం ఎవరికీ తెలియదు. వాళ్ళు వడ్డించారు, తిన్న వాళ్ళు కొంతమంది మరణించారు, కొంతమంది చాలా అస్వస్థ జరిగింది, ఇవన్నీ జరిగాయి. ఇంకా రాజుగారిని అందరూ తిడుతున్నారు. అక్కడ చిత్రగుప్తుడు అడిగాడు యమధర్మరాజుని, యమధర్మరాజా, గ్రద్దకి తెలీదు, పాముకి తెలీదు, వండిన వాడికి తెలీదు, వడ్డించిన వాడికి తెలీదు, ఈ కర్మ ఎవరి అకౌంట్లో వెయ్యాలి అని అడిగారు. యమధర్మరాజు చెప్పారట, ఎవరైతే పని పాట లేకుండా గొట్ల మీద కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడతారు వేషగా వాళ్ళ అకౌంట్లో పడి అన్నారట. కర్మలు ఇలాగే వస్తాయి. పక్కోడి గురించి మాట్లాడితే ఆడి కర్మ మనకు అనుకుంటుంది. పక్కోడి గురించి మాట్లాడితే మన కర్మలు మనది మనం చూసుకోం, ఎంతసేపు అవతల వాడిదే చూస్తాం. నేను ఉద్ధరించుకోరా నాయన, ఈ జీవుడు భూమి మీదకి వచ్చి మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి, మనల్ని మనం మర్చిపోతా ఆయన్ని చూస్తాం. 24 గంటలు వాడు కారులో దిగుతున్నాడు, బైక్లో దిగుతున్నాడు, ఆ అమ్మ ఏ చీర కట్టింది, మెడలో ఏటేసింది, వాళ్ళు ఏం వండుకుంటా, వాళ్ళు ఏదో వాళ్ళు సినిమాకి వెళ్ళారు, వాళ్ళ పిల్లలు, ఇవన్నీ సొంత మనకెందుకు రా నాయన, నాకు అర్థం కావట్లేదు. నీ భర్తతో నువ్వు వెలగొంటున్నావు, నీ పిల్లలతో నువ్వు వెలగొంటున్నావు, ఉదయం వండావా, బాధ్యత నీది, పెట్టు, వాళ్ళు స్కూల్కి పంపించుకో, భర్త ఆఫీస్కి వెళ్ళిపోతాడు, మిగతా టైం నీకు ఖాళీయే కదా, కళ్ళు మూసుకొని కూర్చో. కళ్ళు మూసుకొని కూర్చొని భగవంతుడిని చేరే ఏకైక మార్గం ధ్యానం మాత్రమే. కళ్ళు మూయి, ధ్యానం చెయ్యు. ఆ ధ్యానం ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చెయ్యి. అది అయిపోద్దా, మళ్ళీ నీకు ఏదైనా పని ఉంటే చేసుకో. లేదు ధ్యానం కొంతసేపు అయిన తర్వాత నేను ఖాళీ అయిపోయింది చేయలే, నా భగవన్ నామస్మరణ ఏదో ఒకటి పట్టుకో, ఏదో ఒకటి పట్టుకో. మనస్సును మాత్రం బాహ్యంగా వదిలేవా అది అన్ని చోట్లకి వెళ్తుంది. దాన్ని ఎప్పుడు భగవంతుడి మీదే ఉంచాలి. భగవంతుడి మీద ఉంచాలంటే లలితే చదువుకో, లేదా భక్తి ఛానల్ పెట్టుకో, విష్ణు సహస్రనామం చదువుకో, లేకపోతే కనకధార స్తోత్రం, మణిదీపవర్ణం ఒక్కటి కాదు ఎన్ని ఉన్నాయో, ఎన్ని మంత్రాలు ఉన్నాయి, ఏదో ఒకటి ఉచ్చరించండి, ఏదో పని. కానీ మనస్సును మాత్రం ఖాళీగా ఉంచొద్దు. దాన్ని ఖాళీగా ఉంచావా నిన్ను ఎలా ఆడించాలో అలాగ ఆడించేస్తుంది. భగవంతుని చేరనివ్వదు, అది చేరనివ్వదు. నేను ఎప్పుడు చెప్తా, గంట సేపు పూజకు నేను కూర్చొని పెట్టే మనస్సు గంట సేపు ధ్యానానికి ఎందుకు కూర్చొనివ్వట్లేదు? ఎప్పుడైనా ప్రశ్న వేసుకున్నారా? ఎందుకు కూర్చొనివ్వట్లేదు? పూజ దగ్గర కూర్చొనిస్తుంది ఎందుకు అని అంటే భగవంతుని చేరడానికి అది ఆ మార్గం కాదండి, అది తాత్కాలిక ఆనందం మాత్రమే, తాత్కాలిక ఆనందమే. కానీ భగవంతుని చేరాలని నువ్వు ధ్యానం చేయాలి, అది వెళ్ళనివ్వదు. కాబట్టే నిన్ను ఆ 10 నిమిషాలు కూడా కూర్చోనివ్వదు. 10 నిమిషాలు నిలబడింది చాలు, దాన్ని 10 నిమిషాలు కూడా నిన్ను కూర్చోనివ్వదు. అదంత ప్రభావం చూపిస్తుంది మనస్సు. దాన్ని మార్చాలి అని అంటే ఒకేసారి నువ్వు తీసుకొచ్చి గట్టి పట్టినా అది అవ్వదు. అందుకే 10 నిమిషాలు, పావు గంట అది చెయ్యండి. మళ్ళీ నామస్మరణ, మీకు ఏది నచ్చితే అది వినండి, ఏది నచ్చితే అది చెయ్యండి. కానీ మనస్సును మాత్రం భగవంతుడి మీద ఉంచండి. మళ్ళీ ధ్యానంగా కూర్చోండి ఒక అరగంట తర్వాత, మళ్ళీ 10 నిమిషాలు ధ్యానం, మళ్ళీ పనులు చేసుకోండి. భర్తకి, పిల్లలకి, ఇంట్లోకి పని చేసుకుంటూ మనల్ని మరి ఉద్ధరించుకోవడం వాళ్ళు పక్కన పెట్టాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి ఎంత సేవ మన నుంచి అవసరమో అది అందించేసి మిగతా సమయాన్ని భగవంతుడి కోసం మనం కేటాయించాలి. అలా కేటాయించకపోతే మాత్రం ఈ జీవుడు ఎన్ని జన్మలెత్తాలో ఈ కర్మచక్రంలో తిరగాల్సిందే. పునరపి జననం పునరపి మరణం, పునరపి జటని జరణే శైలి. ఇంకా మన పని అంతే. పుడుతున్నాము సస్తున్నాం, పుడుతున్నాం సస్తున్నాం, పుడుతున్నాం. ఎన్ని జన్మలు ఎత్తుతావు నీ చేతిలో ఉంది. ఎన్ని జన్మలు ఎత్తుతావో మన చేతుల్లోనే ఉంది. పుడతాము, ఎందుకు వచ్చామో తెలుసుకుంటే జన్మలు తగ్గుతాయి. లేదురా బాబు నాకు ఈ జీవితం బాగుంది, హ్యాపీగా ఉంది, మళ్ళీ నేను భూమి మీదకి వస్తాను తిరుగుతానంటే హ్యాపీ, నీ ఇష్టం, జన్మలు ఎత్తుకోవచ్చు. కాకపోతే కర్మ అనేది మాయలో పడిపోతాం కాబట్టి చేసేస్తాను. నువ్వు పైకి వెళ్ళాక నీ సంగతి తెలుస్తుంది, ఇక్కడ ఏం తెలియదు కాబట్టి ఈ జీవుడు శరీరం విడిచిపెట్టి బయటికి రాగానే అప్పుడు మన సినిమా మనకు అర్థమవుతుంది అనమాట. నేను దేనికి వెళ్ళాను భూమి మీదకి, ఏం చేశాను, అప్పుడు ఏడిస్తే ఏం లాభం, ఏడించినా ఏం లాభం ఉండదు. నువ్వు మళ్ళీ భూమి మీద నిన్ను ముద్రించుకోవాలంటే ఒక శరీరం కావాలి. ఇప్పుడు ఈ కాలంలో శరీరం దొరకడం మహా కష్టం అయిపోతుంది, చెప్తున్నాను, మహా కష్టం. ఎందుకంటే ఒకప్పుడు తల్లి 10 మందిని, 15 మందిని, 18 మంది ఈజీగా కనేది, ఒక్కళ్ళని కనడం కష్టం అయిపోతుంది. అంటే ఒక ఆత్మ భూమి మీదకి రావడం అంటేనే కష్టం అవుతుంది. మరి నువ్వు సస్తే నువ్వు మళ్ళీ రావాలంటే ఒక తల్లి గర్భం నీకు దొరకాలిగా.
మళ్ళీ నీ కర్మలు కరిగించుకోవాలంటే, మళ్ళీ రావాలంటే పెద్ద లైన్, నువ్వు చచ్చిపోదానికి రెడీగా ఇక్కడ ఉండదు, అదొక లైన్ ఉంది. ఆ లైన్ దాటి నువ్వు నిలబెడితే మళ్ళీ భూమి మీదకి వస్తావు. మరి రావాలంటే నీ గర్భం దొరకాలి, ఇంత ప్రాసెస్ ఉంది. మరి ఉన్నప్పుడు దీన్ని సద్వినియోగం చేసుకోకుండా చచ్చిన తర్వాత నువ్వు ఏడిస్తే ఏం లాభం? కాబట్టి మన జీవితం ఈ జీవుడు ఎంచుకొని వచ్చిన తర్వాత ఇక్కడ సద్వినియోగం చేసుకోవాలి దాన్ని. ఈ జీవుడు భూమి మీదకి దీని మీదకి వెళ్ళాను, అక్కడికి వెళ్ళి మాయలో పడిపోయినా, ఈ జన్మలో మాయలో పడకూడదు, జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త చెయ్యాలంటే ఓహో ధ్యానం చేసి నన్ను నేను తెలుసుకో, నన్ను నేను తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. నీ ఆత్మని ఎప్పుడైతే నువ్వు తెలుసుకోవాలి, అది ఏంటి అనుభవపూర్వకంగా. నేను ఎప్పుడు చెప్తాను, నేను ఆత్మ అని చెప్పినంత మాత్రాన్ని మీకు అర్థమవుతుంది. ధ్యానం చేస్తేనే మీకు అర్థమవుతుంది. అనుభవపూర్వకంగా ఈ లోపల ఒకడు ఉన్నాడు, ఒకడు ఉన్నాడని నీకు తెలియాలి. అది తెలిసిన రోజు అది ఆత్మజ్ఞానం, అప్పుడు తెలుస్తుంది. ఆహా ఎలాగా ఆ రెండు వేరియేషన్ కూడా చెప్తానమ్మా. నిద్రలో, గాఢ నిద్రలో ఉంటారు మీరు. గాఢ నిద్రలో మీ శరీరం తెలియదు, సంసారం తెలియదు, మనస్సు తెలియదు, ఏమీ తెలియదు. అది తాత్కాలిక మరణం. మీకు తెలివి వచ్చినంత వరకు మీకు ఏం తెలియదు, అది తాత్కాలిక మరణం అంటారు. ధ్యానంలోని మీకు శరీరం తెలీదు, సమాధి స్థితికి వెళ్తే మనస్సు తెలీదు, కుటుంబం తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఒక్కటి మాత్రం అన్నీ గమనిస్తూ ఉంటుంది, మీ చుట్టూ ఏమవుతుందో ఏమవుతుందో. ఆ రోజు మీకు తెలుస్తుంది, ఇది నాకు తెలియకపోయినా సరే నేను కాకపోయినా లోపల ఒకటి గమనిస్తూ ఉంది కదా, అది నేను. అప్పుడు మీకు అనుభవపూర్వకంగా తెలిసేది ఆత్మజ్ఞానం. నేను ఆత్మ అని అక్కడ తెలుస్తుంది మీకు. అది తెలియాలి అంటే మీరు గంట 2 గంటలు మీరు చేస్తే ఒక్క నిమిషం సమాధి స్థితికి వెళ్తారు. ఒక్క నిమిషం ఇక్కడికి ఇలా కనెక్ట్ అవుతారు, వితిన్ సెకండ్స్లో కింద పడేస్తుంది నిమిషం. ఆ నిమిషంలోనే మీరు ఆనందాన్ని పొందుతారు. అదొక అద్భుతం అన్నమాట. ఆ ఆనందం రోజంతా ఉంటుంది మీకు, రోజంతా ఆనందం ఉంటుంది. ఎందుకంటే ఈ జీవాత్మ ఆ పరమాత్మతో కలయిక జరుగుతుంది. ఆ కలయిక రోజంతా ఒక ఆనందాన్ని ఇస్తుంది. అంటే భార్యాభర్తల సంభోగంలో కలిగిన కలయిక తాత్కాలిక ఆనందం ఇస్తుంది. జీవాత్మ పరమాత్మతో కలిగే ఆనందం శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. అక్కడ అదే ఆనందాన్ని అనుభూతి చెందుతావు నువ్వు. ఆ ఆనందం శాశ్వతమైనది. ఆ ఆనందం పొందాలంటే నువ్వు ఎంత చెయ్యాలి? అప్పుడు నీకు ఆత్మజ్ఞానం తెలిసాక బ్రహ్మజ్ఞానం తెలుస్తుంది. బ్రహ్మజ్ఞానం అంటే ఆ పరమాత్మ ఎవరు అసలు? భగవంతుడు నిరాకార నిర్వికార రూపం ఒకటి ఉంది కదా, ఆకారం లేకంటే ఎవరు అతను తెలుసుకోవాలిగా. ఆయనకు ఒక ఆకారం ఇస్తే పరమేశ్వరుడు, అక్కడి నుంచి విష్ణువు, బ్రహ్మ, ఇదంతా వచ్చింది. ఇదన్నీ రాకముందు ఒక ఆకారం లేకుండా ఉన్నది కదా, ఆ ఆకారం లేకుండా ఉన్నది ఎవరు అది తెలియాలిగా మనకి. అక్కడి నుంచే నేను వచ్చాను, అది శూన్యం, ఇది శూన్యం. ఆ శూన్య స్థితి నీకు తెలియాలంటే నువ్వు శూన్యం అవ్వాలి. నువ్వు శూన్యం అవ్వాలంటే సాధారణ విషయం కాదు. నువ్వు ఎంతో తపన పడి ఎంతో సాధన చేస్తే నువ్వు శూన్యం అన్న విషయం నీకు తెలుస్తుంది. అది తెలియాలంటే సాధన ఎక్కువసేపు చేయాలి. కాబట్టి మనల్ని మనం ఉద్ధరించుకుందామమ్మ. మనల్ని మనం మర్చిపోతూ ఉన్నాము.
నేనెవరు, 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 ఈ ప్రశ్న మాత్రం విడిచిపెట్టకండి. మీకు ఆత్మ అనుభూతి కలిగిన దగ్గర నుంచి నేను ఒక ఆత్మని, నేను ఒక ఆత్మని, ఈ జీవుని భూమి మీదకి వచ్చాను, నేను నన్ను నన్ను ఉద్ధరించుకోవడానికే వచ్చాను. ఎంత సమయం కేటాయించాలనేది మీ ఇష్టం. ఎందుకంటే నేను 3 గంటలు చెప్పేస్తాను, 4 గంటలు మీకు అవ్వాలి కాబట్టి ఎంత సమయం మీరు కేటాయించగలిగితే అంత సమయం భగవంతుడి కోసం మీరు కేటాయిస్తేనే ఇది మోక్షం కలుగుతుంది. జీవుడికి మోక్షం కలగాలి అంటే నువ్వు సాధన చెయ్యాలి. సాధన చేసే ప్రతి ఒక్కరూ కూడా ఒక రమణ మహర్షిని తీసుకోండి, రామకృష్ణ పరమహంస తీసుకోండి, మహావతార్ బాబాని తీసుకోండి, మహానుభావులందరూ ఈరోజు హిమాలయాల్లో కొన్ని వేల మంది తపస్సు చేస్తున్నారు. అంత తపస్సు. భగవంతుని చేరాలంటే మనం చేయాల్సింది తపస్సు, తపన, తపన. భగవంతుని చేరాలి, చేరాలి, చేరాలని నిజంగా నీకు తపన ఉంటే ధ్యానం చేయి. ధ్యానం చేస్తేనే అది తపన వెళ్తావు. లేదా ఇంకా నాకు జన్మలు ఉన్నాయి అనుకుంటే మీ ఇష్టం, మీకు ఏ మార్గం నచ్చుకుంటే ఆ మార్గంలో మీరు ప్రయాణించవచ్చు. జై గురుదేవ్. Thank you.
Converse. Okay.